అన్నా చిక్కుడుగా 25 రూపాయలు కిలో అనగానే ఎట్లే ఎగబడ్డరు చూడు. ఇక కాలీఫ్లవర్ అయితే ఒక్కటి 10 రూపాయలే అయ్యింది. ఇక వంటిమామిడి అయితే రేట్లు అయితే అన్ని తక్కువనే ఉన్నాయి. ఇదైతే ములుగు దగ్గర ఉంటది. ఇక నేనైతే ఇంటికాడ నుంచి అయితే పొద్దున్నే 5 గంటలకు అయితే బయలుదేరిన, ఆడి వరకు అయితే 7:30 7 అయ్యింది. ఇక ఎంట్రన్స్ అయితే కమాన్ అయితే ఇలా ఉంటది, రోడ్ పక్కకే ఉంటది, మెయిన్ రోడ్ కే ఉంది మార్కెట్. ఎంట్రన్స్ లోనే అన్ని ఆకుకూరలు అయితే ఉంటాయి. ఈడ కూరగాయలు అయితే అన్ని తాజాగా ఉంటాయి, ఎందుకంటే ఇక్కడ రైతులు పండించినవి తీసుకొస్తారు, అప్పుడే పండించిన రైతులు అయితే తీసుకొస్తారు. ఫ్రెష్ అంటే ఫ్రెష్ ఉంటాయి. ఇక పొద్దున్న అయితే 7 గంటల దాకా అయితే మంది తక్కువనే ఉన్నారు. 7 నుంచి 7:30 నుంచి 8 గంటల లోపు అయితే మంది అయితే పెరగడం అయితే స్టార్ట్ అయింది. మీరు చూడొచ్చు, రైతులు ఇక్కడ అయితే బండ్ల మీద తీసుకొస్తారు అన్ని కూరగాయలు అయితే. ఇదైతే మంచి ఆలోచన అని చెప్పాలి. మీలో ఎంతమంది వంటిమామిడి తెలిసిన వాళ్ళు, మార్కెట్ తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి నా కింద. ఈడ టమాటా అయితే ఏక్ నెంబర్ అయితే 700 నుంచి 900 దాకా ఉంది. మొన్నటిదాకానైతే 1200 దాకా ఉండే, జర తగ్గిందని చెప్పాలి. చూడండి అన్న, టమాటా అయితే మస్తు ఫ్రెష్ ఉంది, ఏక్ నెంబర్ ఉంది, ఇది తొడిమి ఉన్నది. ఈడ పచ్చిమిర్చి అయితే 45 రూపాయల నుంచి 50 రూపాయల దాకా ఉన్నది. చామగడ్డ అయితే 20 రూపాయల కిలో ఉన్నది. ఇక దొడ్డి మిర్చి అయితే 50 రూపాయల దాకా ఉంది. బఠానీ అయితే 40 రూపాయలు ఉంది. క్యారెట్ అయితే 50 రూపాయలు ఉన్నది. ఈడనైతే మార్కెట్ లో అయితే ఒక లైన్ మొత్తం కాలీఫ్లవర్ ఉందన్న. కాలీఫ్లవర్ వచ్చేసి 12 రూపాయల నుంచి 15 రూపాయల దాకా ఉంది ఒక్కొక్కటి. ఇక ఒక్కొక్క పువ్వు అయితే బంగారం లెక్క ఉన్నది, కానీ మొత్తం మార్కెట్లకు అయితే అదే వచ్చింది. ఇక నిమ్మకాయలు అయితే 23 కిలోల బ్యాగ్ అయితే 450 అట. ఇక ఈ అన్న చూడురి బండి మీద పెట్టుకొచ్చిండు బెండకాయ, కేజీ 50 రూపాయలు అయితే చెప్తున్నాడు. ఏక్ నెంబర్ ఉంది బెండకాయ అయితే. ఇక ఈ ఆలుగడ్డ అయితే 16 రూపాయల కిలోనట. ఇక ఈ చిక్కుడుకాయ అయితే 25 రూపాయలు అంటున్నాడు. మంచిగా ఉన్నది, ఏక్ నెంబర్ ఉన్నది. ఇక్కడ ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఏక్ నెంబరే మాల్ ఉన్నది. ఎందుకంటే బయట వేరే మార్కెట్లో అయితే ఒక రోజు ముందు వస్తుంది. ఇక్కడ ఈ ఆలుగడ్డ చూడొచ్చు 20 రూపాయలట కొత్త ఆలుగడ్డ. బీరకాయ కవర్ వచ్చేసి 900 ఉన్నది. వంకాయ కూడా సేమ్ 900 ఉన్నది. ఫ్రెష్ అంటే ఫ్రెష్ ఉన్నది. ఇక్కడ ఆకుకూరలు అయితే కొత్తిమీర 10కి 3 నుంచి 4 కట్టలు అయితే ఇస్తుర్రన్న. ఆకుకూరలు కూడా ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతున్నది. ఇక్కడ అయితే మంచి ఐటమ్ అవుతున్నాయన్న. ఇంకేదైనా మార్కెట్ గురించి మీరు తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి అన్న, అక్కడ మార్కెట్కి వెళ్ళి వీడియో చేద్దాం.